ఆత్మకూరు ఉండవల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు కూడా వేదిక పైకి రండి. ఆత్మకూరు ఉండవల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు అటు నుంచి రా. ఇద్దరేనండి, మీ ఇద్దరు. ఆత్మకూరు ఉండవల్లి అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు మాత్రమే తమ్ముడు. మండల పార్టీ అధ్యక్షులు అండి, ఆ కన్సర్న్ మండల పార్టీ అధ్యక్షులు. రండి, మీరు కూడా రండి. మండల పార్టీ అధ్యక్షులు రండి. ఇటు సార్ వెనకట్టు వచ్చండి, ఆ ఫ్రేమ్లోకి రండి, ఇంకా ముందుకు రండి. అట్లా రైట్, గుడ్. సార్ వెనక్కి వచ్చాను, అట్లా వచ్చాను, ఇటు ముందుకు రండి. పక్కర సార్, పక్కర.